Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మీరు ఎంతగానో ఇష్టపడి కట్టుకున్న ఇంట్లో మీరు మనశ్శాంతి లేక ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నారా? అయితే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నదాన్ని ఒకసారి పరిశీలిద్దాం. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కొన్ని అపశకునాలు అనేవి జరుగుతూ ఉంటాయి. గృహప్రవేశం చేసేటప్పుడే మనకు ఆ ఇల్లు కలిసి వస్తుందా రాదా అన్నది మన కులదైవాలు కొన్ని సూచనల ద్వారా చెబుతూనే ఉంటారు. అందులో ఒకటి మనకి పీడకల రావటం, ఆ పీడకలలో ఏదో మనల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా రావటం లాంటి సంకేతాలు ఖచ్చితంగా వస్తాయి. రెండు, మన గృహప్రవేశం చేసే సమయంలో మనం వెళ్తుండగా పిల్లులు ఎదురుపడవచ్చు. మూడు, మనం వెలిగించినటువంటి మొదటి జ్యోతి ఇంట్లో అది హఠాత్తుగా ఆగిపోవడం, ఇలాంటివన్నీ చాలా అపశకునాలుగా ఉంటాయి. అదేవిధంగా మనం ఇంట్లో ఎవరికైనా సరే ఆ రోజు చిన్న దెబ్బ తగిలి ఒక రక్తపు చుక్క వచ్చినా కూడా ఆ ఇంట్లో చాలా ప్రమాదాలు, ఇబ్బందులు జరుగుతాయి. ఇవన్నీ కూడాను అపశకునాలు. ఇలాంటి అపశకునాలు వచ్చినప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళిన తరువాత చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. మనశ్శాంతి లేకపోవటం, ఆర్థికంగా పడిపోవటం, అప్పటి వరకు బాగున్న వాళ్ళు కూడా ఇబ్బందుల పాలు అయిపోవటం, ఉద్యోగులు వస్తే ఉద్యోగాల్లో చెడ్డ పేరు రావటం, వ్యాపారాలు సరిగ్గా జరగకపోవటం, మనశ్శాంతి లేక ఇబ్బందితో చాలా బాధపడుతూ నూతన గృహంలో ఇబ్బంది పడుతూనే వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఇలాంటి వారు ఏం చేయాలి? గతంలో ఇలాంటి సమస్య ఒకటి గుంటూరు జిల్లాలో వచ్చింది. అక్కడికి మేము వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థలం వాళ్ళు ఇల్లు కట్టారు. ఆ స్థలంలో ఉన్నటువంటి పాత ఓనరు ఆ స్థలంలో గుప్త నిధులు ఉన్నాయన్న ఒక ఆలోచనలతో అక్కడ పెద్దగా గుంట తీసి ఒక జంతువుని బలిపెట్టి బలి పూజలు చేసి ఏమీ దొరక్క దాన్ని పూర్తి చేసి వీళ్ళకి అమ్మేశారు. వీరు దాన్ని కొని వారు కూడా ఇల్లు కట్టారు. కట్టిన తర్వాత వారికి కొన్ని అపశకునాలు జరగటం వల్ల వారు మమ్మల్ని సంప్రదించడం వల్ల మేము వెళ్ళి జరిగిందంతా చూసి అక్కడ మళ్ళీ మేము అదే ఇంట్లో హాల్లో గుంత తీసి శక్తివంతమైనటువంటి గృహ నివారణ దోష యంత్రాన్ని పూజ చేయించి అక్కడ పెట్టి దాన్ని సరిచేసి వచ్చాం. దాంతో వాళ్ళకి పోయిన సమస్యలన్నీ పోయాయి. ఆరోగ్యాలతో సంతోషంగా ధనప్రాప్తి కలిగి ఉద్యోగాలలో అన్నిట్లో బాగుండి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం ద్వారా వారి యొక్క సమస్యకి ఖచ్చితమైనటువంటి పరిష్కారం చూపబడడం జరుగుతుంది. నమ్మకంతో ఫోన్ చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి సమస్యలున్నా కూడాను మమ్మల్ని సంప్రదించండి.